శరణ్య దర్శన్ రాముల వారి కళ్యాణం జరిపించడం కోసం అని చెప్పి పీటల మీద కూర్చోగానే ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. బాబు, నువ్వు ముందు అమ్మాయికి బొట్టు పెట్టు అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ కోపంగా శరణ్య నుదుటిన బొట్టు పెడతాడు. అమ్మ, ఇప్పుడు మీరు అబ్బాయికి బొట్టు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య భయపడుతూ దర్శన్కి బొట్టు పెడుతూ ఉంటుంది. తర్వాత ఒకరికొకరు కంకణాలు కట్టుకోండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ కోపంగా ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మీరిద్దరూ కలిసి రాముల వారి మీద అక్షంతలు వేస్తూ ఉండండి, పూజ జరిపిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ రాముల వారికి సీతమ్మ తల్లికి కంకణాలు కడుతూ ఉంటారు. అమ్మ, మీలో ఒకరు వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకుని రండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో లీలావతి కొబ్బరికాయలు తీసుకొచ్చి అనన్య కొబ్బరికాయలు కొట్టుకుని రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని లీలావతి అంటూ ఉంటుంది. ఇంటి పరువు తీసిన చిన్న కోడలనేమో అందరి మధ్యలో కూర్చోబెట్టి రాముల వారి కళ్యాణం జరిపిస్తారా, తో కొబ్బరికాయలు కొట్టడానికి పంపిస్తారా చిన్నత్తయ్య గారు? మీ సంగతి తర్వాత చెప్తాను. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైం వస్తుంది కూడా ఒక టైం వస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కొబ్బరికాయలు కొడుతూ ఉంటే తన చేతికి కొబ్బరికాయ తగులుతుంది. నొప్పితో చేతిని చూసుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్తుంది. తన కోపమే తనకు శత్రువు అన్నది ఎంత నిజమో చేసిన పాపాలు చుట్టుకుంటాయన్నది కూడా అంతే నిజం అనన్య. ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానా అనుకుంటున్నావా? శరణ్యకు ఇంటి కోడల హోదా దక్కకూడదని ఎన్నో ప్రయత్నాలు చేశావు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి? కోడలు శరణ్యనేమో అక్కడ సీతారాముల కళ్యాణం తన భర్తతో కలిసి కూర్చుని చేస్తుంది. నువ్వు ఇక్కడ ఇలా అసలు ఇదంతా ఎలా జరిగిందని చెప్పి నీకు అస్సలు అర్థం కావట్లేదు కదా. ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పి ఆనంద భైరవి జరిగిందంతా కూడా అనన్య కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యకు ఫోన్ చేస్తుంది. అత్తయ్య ఏంటి ఫోన్ చేస్తుంది అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటత్తయ్య ఫోన్ చేశారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. రేపు కుటుంబం సీతారాముల కళ్యాణం జరిపిస్తుంది, నువ్వు తప్పకుండా గుడికి రావాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ హక్కు లేదు, సీతారాముల కళ్యాణం జరిపించలేవను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సీతారాముల కళ్యాణం జరిపించే హక్కు లేనప్పుడు నుంచి నీకు అసలు పిలుపే వచ్చేది కాదు శరణ్య. నుంచి నీకు పిలుపు వచ్చిందంటే హక్కు అధికారం నీకు మాత్రమే ఉన్నాయి. నీ చేతుల మీద దర్శన్ చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తానని మొక్కుకున్నాను. కుటుంబ సమేతంగా సీతారాముల కళ్యాణానికి గుడికి వస్తున్నాము, నువ్వు కూడా రావాలి. మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వు వస్తావని నమ్ముతున్నానని చెప్పి ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక శరణ్య మాత్రం దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు తిరిగి గడప తొక్కాలనుకుంటే శవమే చూస్తావు అని దర్శన్ అన్న మాటను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. అప్పుడు లీలావతి కోటేశ్వరరావు శరణ్య దర్శన్ని చూసి ఏంటండి దర్శన్ పైన అంత అభాండం వేసి ఇప్పుడు దర్శన్ పక్కన కూర్చుని ఆ శరణ్ని ఎలా పూజ చేయగలుగుతుందని చెప్పి అంటూ ఉంటుంది. సీతారాముల కళ్యాణానికి అని చెప్పి గుడికి వచ్చామనే కానీ ప్రశాంతత అనేది లేకుండా పోయిందని చెప్పి లీలావతి కోటేశ్వరరావుతో అంటూ ఉంటే కూడా అలానే ఉంది లీలా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మరోవైపు దర్శన్, అసలు నువ్వు గుడికి ఎందుకు వచ్చావు, ఇంటి గడప కూడా నేను తొక్కొద్దన్నాను కదా అని చెప్పి శరణ్యను అడుగుతూ ఉంటాడు. మీరు ఇంటికి రావద్దన్నారు, మీరు గుడికి ఎలాగొచ్చారో కూడా అలాగే గుడికి వచ్చానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య ఫోన్ చేశారండి గుడికి రమ్మని, అత్తయ్య మాట మీద గౌరవంతో గుడికి వచ్చాను, మీ మాట మీద గౌరవంతో ఇల్లు ఎలా దాటానో అత్తయ్య మాట మీద గౌరవంతో గుడికి వచ్చానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. చాలా తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావు, ఇంత కన్నింగ్ ఫీల్ లైఫ్లోకి ఎలా వచ్చావు, అసలు సమీరా లైఫ్లో నుంచి వెళ్ళిపోయినప్పుడే లైఫ్ అనేది ట్రాక్ తప్పింది, పాపం సమీరా లోకంలోనే లేదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సమీర గుడిలోకి ఎంట్రీ అవుతుంది. స్వామి, నీ కళ్యాణాన్ని అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటారు, కానీ దర్శన్కి మాత్రం ఎందుకు స్వామి పెళ్లి జరగకుండా చేశావు, దర్శన్ లేకుండా లైఫ్ ముందుకు వెళ్ళదేమో అనిపిస్తుంది అని చెప్పి సమీరా మనసులో అనుకుంటూ గుడిలోకి ఎంట్రీ అవుతూ ఉంటుంది. ఇక పంతులు గారు సీతారాములకి పూజ చేయడం పూర్తవగానే మీ దంపతులిద్దరూ వచ్చిన భక్తులందరికీ అక్షంతలు ఇచ్చిరండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ భక్తులందరికీ అక్షంతలు ఇస్తూ ఉంటారు. ఈలోపు పంతులు గారు సీతమ్మ తల్లి మెడలో మంగళసూత్రం వేసేస్తారు. ఇక అక్షంతలు అందరూ కూడా సీతారాముల మీద వేస్తూ ఉంటే శరణ్య దర్శన్ మీద కూడా అక్షంతలు పడుతూ ఉంటాయి. మీరిద్దరు కూడా ఎప్పటికీ సంతోషంగా ఆ సీతారాముల్లా కలిసి ఉండాలి నాన్న అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ శరణ్య దర్శన్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు చిన్న అవకాశం వచ్చినా కూడా వదిలేలా లేరే, శరణ్య దర్శన్ని కూడా ఆ సీతారాముల్లా కలిసి ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తున్నారా? మీరు ఎంత ఆశీర్వదించినా సరే శరణ్య దర్శన్ కలిసి ఉండరు, వారిద్దరి మధ్య బంధం విడిపోయేదే కానీ కలిసేది కాదు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. బాబు, సీతారాముల కళ్యాణం పూర్తయింది, మీరిద్దరూ ఆ దంపతులుగా భావించి రాముల వారి మెడలో సీతమ్మ తల్లి మెడలో దండలు వేయండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ ఇద్దరు కూడా రాముల వారు సీతమ్మ తల్లి విగ్రహాల మెడలో దండలు వేస్తారు. తర్వాత తలంబ్రాలు పోయండి అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్య సీతమ్మ తల్లికి రాముల వారికి తలంబ్రాలు పోస్తారు. తో పని పూర్తయిందా, ఇక వెళ్ళిపోవచ్చా అని దర్శన్ పంతులు గారిని అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం బాబు, ఆ రాముల వారు సీతమ్మ తల్లి ఆశీర్వాదం పొందిన ఈ దండలను మీరిద్దరూ ఒకరికొకరు మెడలో వేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ దండలను ఒకరికొకరు మెడలో వేసుకోవడం ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరిద్దరు భార్యాభర్తలే కదా, ఎందుకు అంతలా సిగ్గుపడుతున్నారు, మొహమాట పడుతున్నారు అని పంతులు గారు అంటూ ఉంటారు.
నాన్న దర్శన్, అమ్మాయి మెడలో దండ వెయ్యి అని ఆనంద భైరవి చెప్పడంతో కాసేపట్లో ముగియబోయే జీవితానికి ఇంత ముస్తాబులు అవసరమా అని దర్శన్ మనసులో అనుకుని పంతులు గారి దగ్గర నుంచి దండ తీసుకుని శరణ్య మెడలో వేస్తాడు. అమ్మ నువ్వు కూడా అబ్బాయి మెడలో దండ వెయ్యి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య కూడా దర్శన్ మెడలో దండ వేస్తుంది. ఇక పూజ పూర్తయినట్టేనా అని దర్శన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. చాలా దిగ్విజయంగా పూజను పూర్తి చేశారు బాబు. సీతారాముల కళ్యాణం అద్భుతంగా జరిపించారు. మీరిద్దరూ వెళ్ళి వినాయకుడి గుడిలో నమస్కారం చేసుకుని రండి అని పంతులు గారు చెప్తూ ఉంటే దర్శన్ మెడలో నుంచి దండ తీయబోతూ ఉంటే పర్వాలేదు బాబు, దండతోనే వెళ్ళి వినాయకుడికి నమస్కారం చేసుకుని రండి అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్య ఇద్దరు కూడా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే నువ్వు వెళ్ళు వస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళు వస్తాను అని దర్శన్ చెప్పడంతో శరణ్య వినాయకుడు గుడి దగ్గరికి వెళ్తుంది. ఇక దర్శన్ మాత్రం పనిలో పని ఆ డివోర్స్ కాగితాల మీద కూడా సంతకం పెట్టిస్తే పని అయిపోతుంది కదా, కారు దగ్గరికి వెళ్ళి డివోర్స్ కాగితాలు తీసుకొద్దామని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోపు శరణ్య వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి స్వామి ఆయనకు కలిసి బ్రతకడం ఇష్టం లేదు, ఆయన చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఆయన ఇబ్బంది పడుతున్నారనే ఆయన మాట ప్రకారం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను, అత్తయ్య గారు గుడికి రమ్మన్నారని చెప్పి వస్తే అది కూడా అపార్థం చేసుకుంటున్నారు, ఆయన పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు స్వామి, ఆయన సంతోషంగా ఉండాలి, నుంచి దూరం అయితేనైనా ఆయన సంతోషంగానే ఉంటారేమో అని శరణ్య వినాయకుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి ఏమని దేవుడికి పూజ చేసుకుంటున్నావు, అర్హత లేని సీతారాముల కళ్యాణం జరిపించే యోగం వచ్చింది, ఇలాంటిదే ప్రతిసారి జరగాలని కోరుకుంటున్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాదండి, మీరు గురించి మానసికంగా బాధపడకూడదని కోరుకుంటున్నానని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి సైకో, ఒకసారి విషయం పెట్టి చంపాలని చూసావు, ఇప్పుడు బయటపడేసరికి కొత్త నాటకాలన్నీ ఆడుతున్నావా అని చెప్పి దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.